జీపీటీ బాబాయ్ని ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంటను యాక్టివేట్ చేసుకుని ఆన్లో పెట్టుకోండి.
తమిళనాడు వెళ్దాం అనుకుంటున్నాను, వస్తావేటి?
బొచ్చు కోసం తమిళనాడు వరకు ఎందుకురా, మన ఆంధ్రాలో నాటుతున్నారంట. ఒక్కసారి నాటితే మళ్ళీ జన్మలో ఊడిపోవంట. ఒకసారి ట్రై చేయి. రే చెత్త నా కొడుక, నీలాంటి ప్రతి ఒక్కడు ఒకడు ఉంటాడు రా బ్యాచ్లో. అది కాదురా, నువ్వు చాలా రోజుల నుంచి బొచ్చు కోసం అడుగుతున్నావు కదా అని.
నేను వెళ్తానన్నదే బొచ్చు కోసం కాదురా, వినాయకుడిని దర్శించుకుందామని. ప్రతి మనిషికి బొచ్చు ఉండాలని రూల్ ఉందా? అప్పుడు చూసినా నా బొచ్చు మీద పడి ఏడుస్తావు చెత్తనా కొడక.
సారీ లేరా. యా బొక్కలాగా ఊరికే ఫీల్ అయిపోతావు. ఈ ప్రపంచంలో బొచ్చు లేని వాళ్ళు నువ్వు ఒక్కడవే ఉన్నావా ఏంటి? బోల్డంత మంది ఉన్నారు బొచ్చు లేని బాధితులు. ఓ ఫీల్ అయిపోతున్నాడు ఊరికే నేను ఏదో అనేసినట్టు. అయినా వినాయకుని దర్శించుకోవాలంటే తమిళనాడు వరకు ఎందుకురా, మన ఆంధ్రాలో సరిపోదా?
అరే, మనం కోరుకున్న కోరికలు తొందరగా నెరవేరాలంటే ఖచ్చితంగా తమిళనాడులోని తిలతర్పణపురిలో ఉన్న వినాయక ఆలయం, ఏకైక మానవ ముఖంతో వెలసిన వినాయక ఆలయానికి ఖచ్చితంగా వెళ్ళాలంటరా.
అవునా?
వెంటనే మన కోరికలు తీరిపోతాయంట.
అరే గుణసీను, అంత పవర్ఫుల్ ఏంట్రా అక్కడ వినాయకుడు?
అవునరా, చాలా పవర్ఫుల్.
నువ్వేం కోరుకోవాలని వెళ్తున్నావో నాకు తెలుసులేరా. అంటే నీ ఉద్దేశం
నా మాట విని గుళ్ళు గోపురాలు తిరగడం మానే, ఎందుకంటే పోయినది తిరిగి రాదు. శాస్త్రవేత్తలు ఎవ్వరికీ అంతు చిక్కని సమస్య ఇది.
GPT Babai.